జగిత్యాల జిల్లా కేంద్రంలోని గోళ్లపల్లి చౌరస్తా బైపాస్ రోడ్డులో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బుధవారం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాన్ అన్నారు. సర్వాయి పాపన్న జంక్షన్గా నామకరణం చేశారు. మనకు స్ఫూర్తిదాయకంగా భవిష్యత్ తరాలకు తెలిసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం అన్నారు. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడు అయిన సైన్యంలో సామాజిక న్యాయం పాటించి గోల్కొండ ఖిల్లా జయించిన వీరుడు అని తెలిపారు. సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తులో బహుజనులు అధికారం వైపు పోవాలని, ఆయన విగ్రహావిష్కరణ మన అందరికీ స్ఫూర్తినిస్తుంది అని ఈ సందర్భంగా మాట్లాడారు.
పాపయ్య గౌడ్ గారి విగ్రహావిష్కరణ కాబోతుంది. మహనీయులందరి చేతుల మీదుగా మనందరి స్వహస్తాలతో జగిత్యాల గడ్డ పైన వెలిసినటువంటి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ విగ్రహావిష్కరణ మన ముఖ్య అతిథుల స్వహస్తాలతో ఆవిష్కరించుకోవడం జరిగింది. జై గౌడన్న!
చంద్రశేఖర్ గౌడ్ గారికి, గౌరవనీయులు, మేము కాలేజీల్లో చదువుకునే నాడు మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, నాయకుడిగా రాజేశం గౌడ్ గారు, మాజీ జడ్పీ చైర్మన్, మాజీ మంత్రి. మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల్లో శాసనసభ్యుడిగా ఎన్నికై, ఎల్ రమణ గారు ఒక యువకుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మా గురువు చొక్కారావు గారి మనమడు సంజయ్ గారు, మా అక్క తులా ఉమక్క గారు, జడ్పీ చైర్మన్ మాజీ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా కుల బంధువులు, సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను హృదయపూర్వకంగా. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని సర్వాయి పాపన్న జంక్షన్లో ఆవిష్కరించుకున్న సందర్భంగా మీరు అధికారికంగా మున్సిపాలిటీకి లేఖ రాసిన, బోర్డు పెట్టి వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు నా అంతటా ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తా ఉన్నాం. దీన్ని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడైనా ఆయన సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనే దానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నాను. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తును మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా, బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులను ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావజ్వాలాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు. పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానం లోపల ఆనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కులం, వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యుని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా ప్రత్యేకించి కార్యక్రమానికి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, 18వ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి.
ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. 18 నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ, ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక్కసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.